Majority union eleven not four independent union అయినా మరి వారు నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గం నుంచి మూడవసారి హ్యాట్రిక్ సాధించిన ఘనత మన మల్లు రవి గారికి ఆత్మీయ సన్మానం చేయాలనే ఆలోచనతో మన రాష్ట్రం నుంచి మన ఓన్లీ ఇక్కడికి వచ్చిన నాయకులు మరి అందరం కలిసి కూర్చొని మాట్లాడుకొని సన్మానం చేద్దామనే ఆలోచన, ముఖ్యంగా నాగర్కర్నూల్ కాన్స్టిట్యున్సీలో సన్మానం చేయాలనే ఆలోచన ఉంది. ఎందుకంటే కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ కాబట్టి అక్కడ చేయాలనే ఆలోచన ఉంది. కానీ మల్లు రవి గారు ఒక నాగర్కర్నూల్ కాన్స్టిట్యున్సీ కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వారికి సుపరిచితున్నారు. మన వారి పేరు చెప్తేనే ఎక్కడ చూసినా సెల్ఫీలు దిగుతున్నారు మన యొక్క లెవెన్ not four సభ్యులు. మరి అందరికీ షేర్ చేసుకోవాలి, అందరు పిలిచి మాట్లాడుకోవాలి, వారి యొక్క వారి యొక్క మన సన్మానం చేసుకోవాలి. మన ఆత్మీయ సన్మా సన్మానం ఏదైతే ఉందో మన వారి యొక్క మీ అందరి కరవల్ల మన చేతులతో మన వారి సన్మానం చేసుకోవాలనే ఆలోచనతో ఈరోజు మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మన మీ అందరికీ తెలుసు, మన చాలా సీనియర్స్ కూడా ఈరోజు మరి రాష్ట్ర మాజీ ప్రధాన కార్యదర్శి పెద్దలు.